రాత్రిపూట ఒక యాలక్కాయను నమలడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయని మీకు తెలుసా? రాత్రిపూట యాలకులు నమలడం వల్ల కలిగే ఆరు అద్భుతమైన ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది, జీర్ణక్రియకు సహాయం చేస్తుంది. యాలకులు జీర్ణక్రియ ఎంజైమ్లను స్రవించడంలో సహాయపడతాయి. దీనివల్ల మీరు నిద్రపోతున్నప్పుడు కూడా ఆహారం బాగా జీర్ణమవుతుంది. సెకండ్ వన్, సహజ నోటి దుర్వాసనను తొలగిస్తుంది. ఉదయం పూట నోటి దుర్వాసన తరచుగా నిద్రలో నోటిలో పేరుకుపోయే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. యాలకులలో సినోల్ వంటి ముఖ్యమైన నూనెలు నోటిలోని బ్యాక్టీరియాను నిరోధించడంలో సహాయపడతాయి. థర్డ్ వన్, మంచి నిద్రకు దోహదపడుతుంది. యాలకులకు ఉండే ప్రశాంతపరిచే గుణాలు ఆందోళనను తగ్గిస్తాయి. అసౌకర్యాన్ని తొలగించడంతో పాటు మంచి నిద్రను కూడా కలిగిస్తాయి. నెక్స్ట్ వన్, శరీరాన్ని శుభ్రం చేయడంలో సహాయపడుతుంది. యాలకులకు మూత్రం ద్వారా శరీరంలోని విష పదార్థాలను బయటికి పంపే గుణాలు ఉన్నాయి. దీనిలోని యాంటీ ఆక్సిడెంట్లు కాలేయం పనితీరుకు మద్దతిస్తాయి. ఇది శరీరాన్ని శుభ్రం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. నెక్స్ట్ వన్, శ్వాసకోశ ఆరోగ్యానికి తోడ్పడుతుంది. శతాబ్దాలుగా ఆయుర్వేదం మరియు యునాని వైద్యంలో యాలకులను శ్వాసకోశ సంబంధిత సమస్యల కోసం ఉపయోగిస్తున్నారు. దీనికి సహజమైన కఫహరమైన లక్షణాలు ఉన్నాయి. ఇవి శ్వాసనాళాల్లోని శ్లేష్మాన్ని వదులు చేసి ముక్కు దిబ్బడిని తొలగించడంలో సహాయపడతాయి. నెక్స్ట్ వన్, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించవచ్చు. యాలకులను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు స్థిరంగా ఉండి ఇన్సులిన్ సున్నితత్వాన్ని మెరుగుపరుస్తుందని ప్రాథమిక పరిశోధనలు సూచిస్తున్నాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.